దేవుడు సర్వాంతర్యామి, సృష్టికర్త, న్యాయకారి, దయాళువు, సర్వవ్యాపకుడు. అతడంతటా వ్యాపించున్నాడు. చరాచర జగత్తులన్నింటినీ గమనిస్తున్నాడు. అతడు న్యాయకారి, దయాళువు. న్యాయకారి అంటే మనం పుణ్యం చేస్తే సుఖాన్ని ఇస్తాడు, పాపం చేస్తే దుఃఖాన్ని ఇస్తాడు. దయాళు అంటే ఎప్పుడు మనను ఉద్ధరించే ప్రయత్నం చేస్తుంటాడు. జీవులంటే దయ కలిగిన వాడు. జీవులను శిక్షించడం కూడా మంచి మార్గంలో నడిపించడం కోసం. దేవుడు ఎందుకు శిక్షిస్తాడంటే మనం మంచి మార్గంలో నడవాలని, శిక్ష ఉంటే చెడు చేయమని. అతడు న్యాయకారి. మనము తప్పు చేస్తేనే దుఃఖాన్ని ఇస్తాడు, మంచి చేస్తే సుఖాన్ని ఇస్తాడు. ఏ చిన్న కర్మను కూడా వ్యర్థంగా వదిలేయడు. ప్రతిదానికి ఫలితం ఉంటుంది, ప్రతిదీ కౌంటేబుల్. మనము మనసు ద్వారా చేసిన, నోటి ద్వారా చేసిన, శరీరం ద్వారా చేసిన మంచికి పుణ్యకర్మాశయము, చెడుకు పాపకర్మాశయాన్ని నిర్మిస్తాడు. దాన్ని నిర్మించి దాని అనుకూలమైన సుఖదుఖ భోగాలను మనకు ప్రసాదిస్తాడు. అతని లెక్క ఎప్పుడూ తప్పదు. అతడు న్యాయం నుంచి ఎప్పుడు తప్పుకోడు. అతడు పక్షపాతి కాదు, అందరికీ సమానంగానే ఉంటాడు. అతడు పరమపిత, అందరికీ అతడే పిత. పరమమాత, అందరికీ అతడే మాత. అతడే సమస్త చరాచర జగత్తును నడిపిస్తున్నది. అతడు ఆనందాన్ని కురిపిస్తున్నాడు. మరి మనం ఎందుకు దుఃఖాన్ని అనుభవిస్తున్నామంటే అతడి ఆజ్ఞను మనము పాటించడం లేదు కనుక. కనుక మనము ఆనందంగా ఉండాలంటే ఈశ్వరుడి యొక్క ఆజ్ఞను పాటించాలి. ఈశ్వరుడు న్యాయకారి, ఈశ్వరుడు దయాళువు కనుక మనకి ఎప్పుడైనా కానీ మంచి జరుగుతుంది. చాలామంది అనుకుంటారు ఈశ్వరుడు ఇలా చేశాడు, దేవుడు ఇలా చేశాడు అని. అలా ఎన్నడూ చేయడు. మన కర్మను మనమే అనుభవిస్తాం. మన కర్మను ఎవరూ అనుభవించడానికి వీల్లేదు. ఎవరి కర్మను వాళ్ళే భోగించాలి, ఒంటరిగానే భోగించాలి. వేయి కల్పాలైనా మన కర్మను మనం భోగించక నశించదు. కనుక కర్మను భోగించాలి కనుక కర్మ చేసేటప్పుడు ఆలోచించాలి, మంచి కర్మలే చేయాలి. మంచి కర్మలు చేస్తే మనకు సుఖం లభిస్తుంది.
దేవుడు పాపములను క్షమించడు, కానీ మనం ప్రార్థిస్తే పాపాల నుంచి రక్షిస్తాడు. దేవుడు మనం ప్రార్థించకున్నా మంచి వైపే నడిపే ప్రయత్నం చేస్తాడు. కానీ మనము పెడచెవిన పెట్టి చెడు మార్గంలో వెళ్తుంటాం. అందుకే దుఃఖాలు అనుభవించవలసి వస్తుంది. ఈశ్వరుడు ఈ జగత్తును జీవుల యొక్క ఆనందం కోసమే నిర్మించాడు. అంతేకాకుండా మానవులు భోగాపవర్గములు సాధించడం కోసం వేదజ్ఞానాన్ని ఇచ్చాడు. మనము ఆ వేదజ్ఞానాన్ని పొంది మనం భోగాపవర్గాలను సాధించాలి. మనము జ్ఞానాన్ని పొందకుండా పాపమేదో పుణ్యమేదో తెలుసుకోలేము. కాబట్టి పాపపుణ్యాలు తెలుసుకోవాలన్న జ్ఞానం ఉండాలి, అంటే ధర్మజ్ఞానం ఉండాలి. తర్వాత డబ్బు సంపాదించాలన్న జ్ఞానం ఉండాలి, అది కూడా వేదంలో ఉంది. డబ్బు సంపాదించే విధానం ఉంది, పాపపుణ్యాలు ఏ విధంగా సంపాదించుకోవాలని ఉంది. తర్వాత భౌతిక సుఖాలు ఎలా పొందాలనే జ్ఞానం కూడా ఉంది. ఆధ్యాత్మిక సుఖము, మోక్షాన్ని ఎలా పొందాలనే జ్ఞానం కూడా ఉంది. ఈశ్వరుడు వేదం లోపల సంపూర్ణ జ్ఞానాన్ని ప్రకటించాడు. ధర్మజ్ఞానం ఉంది, అర్థజ్ఞానం ఉంది, కామజ్ఞానం అంటే సుఖజ్ఞానం ఉంది, మోక్ష జ్ఞానం ఉంది. కనుక ఆ జ్ఞానాన్ని పొంది మనము ధర్మార్థ కామోక్షాలను సాధించాలి. ఈశ్వరుడు న్యాయకారి, ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. మరి ఒక్కొక్కసారి ఇతరుల వల్ల కూడా మనకు అన్యాయం జరగవచ్చు కదా? అవును, జరగవచ్చు. ఎందుకంటే దుర్మార్గుల ద్వారా, దుర్మార్గులు స్వతంత్రులు కనుక జీవులందరూ స్వతంత్రులే. వాళ్ళు దుర్మార్గం చేసి మనకు నష్టం చేయొచ్చు. కానీ నష్టం చేస్తే ఈశ్వరుడు దానికి క్షతపూర్తి చేస్తాడు. అంటే మన పాపాలను నశింపజేస్తాడు. మనము దుఃఖం ఏ విధంగా అనుభవించినా నశించేది మన పాపమే. మనం మనమే దుఃఖాన్ని భోగిస్తున్నాం కనుక మన పాపమే నశిస్తుంది. అదేవిధంగా సుఖాన్ని భోగిస్తే పుణ్యం నశిస్తుంది. భగవంతుడు పాపపుణ్యాల లోపల మన సుఖదుఖ భోగాలను నశింపజేస్తూ ఉంటాడు. సుఖదుఖ భోగాలు పాపపుణ్యాలను నశింపజేస్తుంటాయి. అంటే మనం ఎంత సుఖాన్ని అనుభవిస్తే అంత పుణ్యం నశిస్తుంది, ఎంత పాప దుఃఖాన్ని అనుభవిస్తే అంత పాపం నశిస్తుంది. ఆ విషయాన్ని గమనించాలి. ఎవరి ద్వారా మనకు దుఃఖం కలిగినా మన పాప కర్మాశయం నశిస్తుంది, వాళ్ళకు పాప కర్మాశయం పెరుగుతుంది. ఆ విధంగా ఈశ్వరుడు న్యాయం చేస్తాడు. కానీ పాపాత్ములు లేని సమాజాన్ని నిర్మించవలసిన బాధ్యత ఉంది. మనము ఏదైనా దుఃఖం వచ్చిందంటే మన కర్మఫలం మాత్రమే కాదు, ఇతరుల దుర్మార్గం వల్ల కూడా మనకు దుఃఖం వస్తుంది అని గమనించాలి. ఇతరుల వల్ల దుఃఖము రాకుండా అలాంటి సమాజాన్ని నిర్మించాలి. అన్యాయంగా ఎవరు ఎవరిని కష్టపెట్టకూడదు, నష్టపెట్టకూడదు. అలాంటి సమాజ నిర్మాణం జరిగితే భగవంతుడికి ఇలాంటి పాపపుణ్యాల నుంచి నశింపజేసి న్యాయం చేసే పరిస్థితి రాదు. తనిచ్చిన దుఃఖాన్ని, తనిచ్చిన సుఖాన్ని మాత్రమే పొందే అవకాశం ఉంటుంది ఈ ప్రపంచము ధర్మ మార్గంలో నడిచినప్పుడు. కనుక ప్రపంచాన్ని ధర్మ మార్గంలో నడిపించాలి. నడిపించడం ద్వారా ఇక మనుషులందరూ కూడా వాళ్ళ కష్టాలు వాళ్ళ సుఖాలు మాత్రమే అనుభవించగలరు. లేకుంటే ఇతరుల వల్ల కూడా కష్టాలు నష్టాలు అనుభవిస్తారు. భగవంతుడు చివరగా న్యాయం చేస్తాడు, కానీ ఇప్పుడైతే అనుభవించవలసి ఉంటుంది. కనుక మనము ధర్మాత్ములైన సమాజాన్ని నిర్మించాలి. ధర్మంగా నడిచే మనుషుల యొక్క నిర్మాణం చేయాలి మనం. ఎందుకంటే మనుషులు మనుషులుగానే పుట్టారు, కానీ మానవత్వం అనేది రావాలంటే వేదం చెప్తుంది మనుర్భవ, మనుషుడగమ్ము అని చెప్తుంది. మనుషుడగమ్ము అని ఎలా అంటే వేదం చదివి జ్ఞానాన్ని పొంది మనుషుడం కావాలి, మనుషులం కావాలి. మానవత్వం ఉంటేనే ఇతరులను మనము అన్యాయంగా నష్టపెట్టము, మనము అన్యాయంగా నష్టపోము. ఎందుకంటే మనం ఒక్కరమే బాగుంటే సరిపోదు, మన చుట్టూన్న సమాజం కూడా బాగుండాలి. బాగున్నప్పుడే మనం అనవసరంగా దుఃఖాన్ని అనుభవించము. కనుక న్యాయంగా ఈశ్వరుడి యొక్క పరిపాలన కొనసాగించాలంటే మనము ఈశ్వరుడి యొక్క జ్ఞానమైన వేదాన్ని ప్రచారం చేసి ధర్మ మార్గంలో మనుషులు నడిచే విధంగా మనం ప్రయత్నం చేయాలి. మనుషులంతా ఒకటే. వేదం ఎప్పుడు కూడా మనుషులు వేరువేరుగా చేసి చెప్పదు. మంచి చెడు అనే రెండే మతాలు. కనుక మనము చెడును ద్వేషించాలి కానీ మనుషులను ద్వేషించడం కాదు. మనుషుల్లో ఉన్న చెడును ద్వేషించాలి. ద్వేషాన్ని, చెడును ద్వేషించడమే మన ద్వేషంగా ఉండాలి. కానీ మన మతం వారిని ప్రేమించడం, ఇతర మతస్థులను ద్వేషించడం అనేది కరెక్ట్ కాదు. మంచి వాళ్ళను ప్రేమించాలి, చెడ్డ వాళ్ళను ద్వేషించాలి. చెడ్డ వాళ్ళలోని చెడును ద్వేషించాలి. వాళ్ళ యొక్క చెడును దూరం చేసే ప్రయత్నం చేసి మనమందరం కూడా ఆ పరమేశ్వరుని యొక్క సామ్రాజ్యంలో ఒకటిగా జీవించాలి. ఈశ్వరుడు ఒక్కడే, ఈశ్వరుడి యొక్క జగత్తు ఒకటే, ఈ భూమి ఒకటే, సూర్యుడు ఒకటే, చంద్రుడు ఒకటే, వీచే గాలి ఒకటే, వర్షం ఒకటే, అన్నీ ఒకటే. ప్రకృతి పదార్థాలన్నీ ఒకటిగానే ఉన్నాయి, అందరికీ ఒకటిగానే ఉన్నాయి. ఈశ్వరుడు కూడా అందరికీ ఒకటే. మనుషులందరికీ ఒకటిగా ఉంటేనే ఈశ్వరుని యొక్క ఆ సుఖభోగాలను మనం అనుభవించవచ్చు. మనలో ద్వేషభావము మనకు మంచిది కాదు, ప్రపంచానికి మంచిది కాదు. ద్వేషాన్ని వదిలేసి మనము ఈశ్వరుని యొక్క ఉపాసన ద్వారా దైవత్వాన్ని పొందాలి. దైవత్వం అంటే ఇవ్వడం, తీసుకోవడం కాదు. తీసుకోవడము, బలవంతంగా తీసుకోవడం రాక్షసత్వం అవుతుంది. ఇక తీసుకున్నది కృతజ్ఞ కృతజ్ఞతాపూర్వకంగా ఇచ్చివేయడము, న్యాయపూర్వకంగా ఇవ్వడాన్ని మానవత్వం అంటారు. మనిషి మానవత్వం నుంచి దైవత్వం వైపు వెళ్ళాలి. ఎవరికైనా మనము తీసుకున్నది ఇచ్చేసేయాలి, తీసుకోకున్నా కూడా ఇచ్చే స్థితికి ఎదగాలి. అదే దైవత్వం అంటే.